ఇక్కడ ఈ విధంగా పెట్టారంటే ఏదో హిమ్నక్ బ్రో, హిమ్నక్ బ్రో, హిమ్నక్ బ్రో అంటే 0 kilometers, 0 kilometers. NH 3, National Highway 3 అయితే ఇక్కడ మనం ఉన్నాము. బ్యూటిఫుల్ కొండల మధ్యనే. అయ్యో, ఈ ప్రదేశాలు చూస్తూ ఉంటే నాకు నిజంగా ఏ విధంగా అనిపిస్తున్నాయంటే, నేను చూసిన కొన్ని హాలీవుడ్ సినిమాల్లో మాదిరిగా ఈ కొండల్లో నుంచి ఎవరు దూకుతారా, ఏ వింత జంతువులు వస్తాయా, కొత్త కొత్త జంతువులు వస్తాయా, లేకంటే ఏమన్నా నరమాంస భక్షకులు ఏమన్నా వస్తారా అన్నట్టుగానే ఉంది. ఎవ్వరూ లేరు. రోడ్డు పనులు చేస్తా ఎవరో అక్కడక్కడ ఉన్నారు. అయినా కానీ ఒంటరి ప్రదేశాలు ఇవన్నీ. చూస్తే ఏ విధంగా ఉన్నాయి అసలుకు. ఆ మేఘాలు, మేఘాల మధ్యన ఈ కొండలు, నాకైతే ఆ విధంగానే అనిపిస్తూ ఉంది, ఏ ఆది మానవులు వస్తారో దూకేస్తారో కొండలపై నుంచి అని చెప్పి. ప్రతి టర్నింగ్లోనూ ఒక అద్భుతమే. ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ. చూసాం మనం కొండలంటే అడవులకు సంబంధించి కొండలు చూసాం. మా మనాలి ఆ పరిసర ప్రాంతాల్లో, నాగాల్యాండ్ ఆ పరిసర ప్రాంతాల్లో, కేరళ ఈ పరిసర ప్రాంతాల్లో కొండలంటే చెట్లతో కూడుకున్న కొండలు. కానీ ఇక్కడ బండరాళ్ళు కొండలు. ఈ కొండలు అనేవి మన భూమికి ఊపిరితిత్తులు లాంటివి. ఈ కొండలు అనేవి భూమికే ఈ కొండలు అనేవి ఉండాలి. అవి మంచు కొండలైనా కానీ, ఈ కొండలు మామూలు బండరాతి కొండలైనా కానీ కొండలు అనేవి ఉండాలి. భూమికి ఊపిరితిత్తులు లాంటివి కొండలు. ఈ కొండల మధ్యనైతే నేను ఇలాంటి బ్యూటిఫుల్ లొకేషన్స్లో నిజంగా ఎంత అయినా రికార్డ్ చేసేదానికి సరిపోదు. ఇదంతా నేచర్ ఎంజాయ్మెంటే. ఈ కొండలను చూసేదానికే నేను వచ్చానా అన్నట్టుగానే ఉంది ఈ ప్రదేశాలన్నీ. అట్టున్నాయి చూడండి బ్యూటిఫుల్గా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలుకి. ఒక్కొక్క టర్నింగ్లో ఒక్కొక్క ప్రదేశంలో వావ్ అనిపించేట్టుగానే ఉన్నాయి. అలా మా పయనంలో వెళ్తూ ఉన్నాం. మాస్టర్ థ్యాంక్ఫుల్ రా, మనం అయితే ఇలాంటి ప్రదేశాల్లో వెళ్తున్నట్టు. తీసుకున్నా కదా. నేను నవ్వాలా, నాకు నిజంగా సంతోషం అనేది సరిపోవడం లేదు. ఎందుకంటే ఈ కొండలు అనేవి భూమికి ఊపిరితిత్తులు. ఎక్కడున్నా కానీ ఈ భూ ప్రపంచంలో ఎక్కడున్నా కొండలే భూమికి ఊపిరితిత్తులు లాంటివి. అలాంటి కొండల మధ్య నేను ఇప్పుడు దాకా కొండలంటే మనం చూసిన చిన్న చిన్న కొండలుగా, ఈ అడవులు ఉండే కొండలుగా కాకంటే ఇక్కడ బండరాళ్ళ కొండలే మొత్తం ఎక్కడ చూసుకున్నా కానీ. ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇవి చూడండి, పెద్ద పెద్ద బండరాతి కొండలు.
ఏంది ఇవి అసలు ఎంత హైట్లో ఉన్నాయి ఏంటి? అక్కడైతే కొండనే చీల్చి పారేసి రోడ్డు వేసినారు. మనం వెళ్ళాల్సింది అద్దో ఆ కిందికేమో వెళ్ళాలి, ఆ బ్రిడ్జి కనిపిస్తుంది ఆడికేమో వెళ్ళాలి. ఆ నది ఏదో ప్రవహిస్తుంది కింద. ఇది అయితే కొండ, ఇది కదా చూడాల్సిందే. ఓయమ్మ ఏంది ఇది? ఓ ఓ ఓ ఓ ఓ, ఇంకా ఎంత ఎత్తుకయ్యా స్వామి, ఎంత ఎత్తుకయ్యా నైనా. కెమెరానే అడ్డం తిరుగుతుంది. ఎంత ఎత్తుండది? నార్మల్గా కెమెరా లెవెల్ అంటే ఇది కెమెరా లెవెల్ నేను పట్టుకో ఉండేది. అట్లాంటిది ఇట్ట పెట్టినాము, ఇది కెమెరా లెవెల్. కాకంటే ఇదేందయ్యా ఇదే? ఓరే నాయనా, ఇంత కొండలు ఏందయ్యా స్వామి అసలు? ఇంత కొండలు, మహాశిఖరం అనేది. నిజంగా పాదాభివందనం ఈ కొండలకైతే, పాదాభివందనం. ఏంది చూడండి, ఆ కొండకైతే పాదాభివందనమే. అబ్బా, ఇక్కడైతే ఈ ప్రదేశం లాగాను. అదే రోడ్డు పని చేసే అన్న వాళ్ళు ఉంటే మాట్లాడుతూ పొద్దుటాంచి ఈడ పొద్దున ఇక్కడ బయలుదేరేటప్పుడు బేస్ క్యాంప్లో తినిందే. ఇంక అన్న వాళ్ళు ఎత్తుకొని పో రొట్టెలుగా దారిలో తింటూ పోతూ అంటే రొట్టెలు ఇచ్చారు. అవి ఇప్పుడు తింటా కూర్చున్నాను ఈడ. అదో అన్న వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ ఈడ ఇక్కడైతే ఉన్నాను. The beautiful mountains మధ్యనే ఇవాళ మన లంచ్ అంటే. అలా ఇక్కడైతే తింటూ ఉన్నాము. అన్న వాళ్ళు పని చేశారు, ఆఫ్టర్నూన్ టైం కాబట్టి కాసేపు చిల్ అవుతూ ఉన్నారు. ఇక మనం చేద్దాం, ఈ పాంగ్ చేరుతాము. పాంగ్ తర్వాత ఎక్కడో ఓ 15 కిలోమీటర్ల తర్వాత చెప్పారు, ఆ ప్రదేశానికి చేరుతాము, చూద్దాం మరి. ఇదైతే ఇసుక కొండ, ఇది రాళ్ళ కొండ, ఇంకా అది బండరాతి కొండే. ఇదైతే చూడండి ఏ విధంగా అవతల మంచు కొండ. ఇది అసలుకి ఎలాంటి కొండ ఇది? ఏంటి ఆ డిజైను, ఏంటి ఆ మోడల్స్? ఇన్ని ఒకటే కొండల దగ్గర ఇన్ని అద్భుతాలు ఏంటి అసలుకి? చూడండి ఎలా ఉంది అసలుకు. మనం ఈ సముద్రం దగ్గర తేమతో కూడిన ఇసుకను పైకి వేస్తే కోట లాంటి నిర్మాణాలు వస్తాయి. ఆ విధంగా ఈ రాళ్ళ, ఇసుక, మట్టా, ఏంటిది? కొండలు ఈ విధంగా కూడా ఉంటాయా? ఆ పైన మంచుతో కప్పబడిన కొండ పైన ఉంటే కింద ఒకటే కొండలో ఇన్ని రకాల మోడళ్ళు ఏ విధంగా అసలుకు? ప్రకృతి అనేది అన్ప్రెడిక్టబుల్ ఎప్పటికైనా కానీ. అంత సుందరంగా ఉన్నాయి ఇవైతే. ఒక్కొక్క నిర్మాణం ఒక్కొక్కటి. అది అసలు ఏంది? అది ఇసుక, రాయ, బండ, ఏంది అది? ఆ పైన ఉండేది ఇసుక, ఏంది అసలు మట్టా? ఇక్కడ ఈ కొండలు ఈ విధంగా ఉంటే, ఇటువైపు ఈ కొండలు ఈ విధంగా ఉంటే, అక్కడ మెరుస్తూ కొండ, దాని వెనకాల నల్లటి కొండ, ఏంటివి అవి?
అద్భుతాలే కదా ఇవి అసలుకు. చూడండి, ఏంది అసలుకు ఈ లొకేషన్గా, వావ్ అనేట్టుగానే ఉంది కదా. వావ్. రోడ్డు అయితే ముందు ఈ ప్రదేశాలలో ఎట్లుందో ఏమో కానీ ఇప్పుడైతే క్లాస్గా వేసి పారేశారు. ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. నిజంగా బైక్ రైడర్లు అయితే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు. మనమేం తక్కువ కాదు, అన్ప్రెడిక్టబుల్గానే మన ఎంజాయ్మెంట్ ఈ మౌంటైన్స్ మధ్యనైతే సాగుతూ ఉంది. క్లౌడీ క్లౌడీగా వావ్ అన్నట్టుగానే రోడ్స్ అయితే నిజంగా హైలైట్గానే వేసేస్తూ ఉన్నారు. ఇక కన్స్ట్రక్షన్ అక్కడక్కడ జరుగుతూ ఉంది. ఇంకొక సంవత్సరం లోపల పూర్తిగా అయిపోతుంది. అదే ల్యాండ్ స్లైడ్ అవుతూ ఉంటాయి ఎప్పటికైనా కానీ, కొండల పక్కనే కాబట్టి. The beautiful river అయితే అక్కడ ప్రవహిస్తూ ఉంది. రాళ్ళైనా కానీ, రాతి కొండలైనా కానీ, ఆ రాతి కొండల్లోంచి నీళ్లు గారుతూ ఉంటాయి ఇక్కడైతే. అదో రివర్ అదే. మనమైతే బ్యూటిఫుల్గా సూర్య ఉన్నాడు. అన్ప్రెడిక్టబుల్గానే వెచ్చవెచ్చగా వాయుదేవ అయితే కూల్ కూల్గా ఇదో ఈ మాదిరిగా చూసారా. చిన్న చిన్న రాళ్ళే కాదు, ఒక్కొక్కసారిగా వాన పడినప్పుడు ఇంకా పెద్ద కొండే కరిగి పడిపోతూ ఉంటుంది. అంతా ఇదంతా మట్టి రాయి మిశ్రమంగా ఉంది. అదైతే ఇసుక ఇసుకగా కంకరగా ఉంది. ఇంకా అవి అంటే ఏంటియో వాళ్ళకే అర్థం కావాలా. అట్లా ఉన్న ఒక్క కొండలే అయినా కానీ ఎన్ని విధాలుగా ఉన్నాయి అసలుకి, చాలా చాలా విధాలుగానే ఉన్నాయి. ఇవి చూడండి ఇంకెంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, ఎవరో చెక్కినట్టు శిల్పాలు చెక్కినట్టుగా ఉన్నాయి. నేచర్ ప్రకృతి అందాలు ఇవన్నీ, ఎవరో చెక్కినట్టు కాదు. ఇదంతా ఇంకా వర్షానికి, వర్షం వచ్చేస్తే ఇదంతా కరిగిపోయే కొండ మాదిరిగానే, ఎందుకంటే రాళ్ళు ఇసుక మిశ్రమంగా ఉంది ఈ కొండ అయితే. ఎస్, మనమైతే save water save earth solution to pollution Obulavaripalli to all India Manali Ladakh Srinagar solo ride a small tribute to #RanjithOnWheels అన్న. అలా ఎన్నెన్నో ప్రదేశాలన్నీ ట్రావెల్ చేసుకుంటూ సూర్య అయితే కూల్గా ఉన్నాడు. నిజంగా సూర్యకాంతికి మెరిసిపోతూ ఉన్నాయి ప్రతి బ్యూటిఫుల్ మౌంటైన్ అయినా కానీ మేఘమైనా కానీ చాలా అట్రాక్టివ్గానే ఉంది. ఇక్కడైతే వర్ష పలకరిద్దామా వద్దా అంటూ ఉంది. ఇక ఇప్పుడైతే మనం వచ్చేసాము పాంగ్. 15,280 అడుగుల ఎత్తులో ఈ పాంగ్ అయితే ఉంది. మనం 16,160, 16,616 ఏమో దాటి 15,280 దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు మన రైడ్లో ఈ పాంగ్ విలేజ్ ఇక్కడ కూడా చాలా బ్యూటిఫుల్గానే ఉంది. ఈ ప్రదేశం అయితే మేఘాతో కలర్ఫుల్గానే ఉంది. ఎస్, మనమైతే ఇంకా కంటైనర్లు కనిపించాయంటే ఇదే పాంగ్లోని BRO, అదే బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్. ఈ ప్రదేశంలో అయితే మేనేజర్ సార్ని అడిగాను, సర్లే ఉండిపో అని చెప్పారు. మెస్లోనే అన్నం పెడతారు, తినేసేయి కూడా అని చెప్పారు. మనమైతే రోటీలు తినేసి వచ్చాము. ఇప్పుడైతే ఇక్కడే ఉన్నాము. ఇవాళ స్టే అయితే ఇదే. రేపటి కోసం కాసుకొని కూర్చొని ఉన్నాయి.
ప్రతి చోట దగ్గర నిన్న స్టే చేస్తే అక్కడ ఒక మూడు నాలుగు టర్నింగ్లు ఉన్నాయి, ఐదు టర్నింగ్లు. ఇక్కడ కూడా మూడో నాలుగో ఉన్నాయి. అదో అయ్యే ఆ కొండలెక్కి ఆ పైకి పోవాలా, ఆ తర్వాత ఎక్కడో ప్లెయిన్ రోడ్డుగా ఉంది. నాలుగు కొండలు. ఇంకా ఈ పాంగ్ ఇసి పెడితే ఇంకో 40 కిలోమీటర్ల వరకు అసలు ఊరనేదే లేదు. ఈ బ్యూటిఫుల్ కొండల మధ్యన వర్ష వచ్చేట్టుగానే ఉంది. కాంటే సూర్య చితగ్గొట్టేస్తా ఉన్నాడు, నిజంగా మామూలుగా లేడు. ఇవాళ అయితే మనం ఈ పాంగ్లోనే స్టే చేస్తున్నాము. మార్నింగ్ అయితే మనము బయలుదేరుదాము, ఏ ఊరో తెలియదు నెక్స్ట్. ఈరోజు అయితే ఇంచుమించు వచ్చింటాం ఒక 30 కిలోమీటర్లు ఏమో అక్కడ ఎక్కడ విస్కీ నాలా నుంచి ఇక్కడికి. సూర్య నిజంగా చితగ్గొట్టేస్తా ఉన్నాడు. బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్యన ఇవాళ ట్రావెల్ అయితే జరిగింది. ఇక నైట్ అయితే టైం అయితే ఎంత, 4 ఏమో అయింది. మనం వెళ్ళిపోవచ్చు, కాంటే ఆ కొండలు ఎక్కే లోపలే మనకు 6 అవుతుంది. ఇంకా అవతల కొండలపైనే టెంట్ వేసుకోవాలా. అలా ఈ పాంగులో అయితే ఎర్లీగానే స్టే అనేది చేస్తున్నాము, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ 40 కిలోమీటర్లు పోలేము అసలుకి. అందుకని ఇక్కడ స్టే చేస్తున్నాం ఇవాళ ఈ పాంగ్లో, ఇక్కడ ఈ ప్రదేశంలో.